సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్, చూసుకోండి ఒకసారి. ఇక్కడ క్రౌడ్ అయితే మన తిరుపతి రథోత్సవం అయితే బ్రహ్మోత్సవాలు ఏ విధంగా అయితే జరుగుతాయి ఇక్కడ కన్నా క్రౌడ్ అలా విధంగా ఉంటుంది.
ఫస్ట్ దవనం దవనం మీరు దవనము, ఇది మా ప్రాచీనము. ఇది ఫస్ట్ చల్లల్లా
ఇది ఫస్ట్ దేవునికి అనేది పెట్టి మన ఇంటికి వెళ్ళి పూజించుకొని తర్వాత అనేది పూజలు అనేది చేయాల్సి ఉంటుంది. ఇక్కడ క్రౌడ్ అయితే భారీగా ఉంది. ఇక్కడ తేరు అయితే మార్నింగ్ జరుగుతుంది, అయినా కన్నా క్రౌడ్ చూడండి ఏమాత్రం ఉందో ఒకసారి. ఇదే అండి రేపు మార్నింగ్ లాగబోయే రథం అనేది, తేరు అనేది ఇదే. మాతో పాటు వచ్చిన భక్తాదులు వీళ్ళే. అయ్యో, నేను కూడా ఉన్నాను మామ. మాతో వచ్చిన భక్తాదులు చెప్పండి.
గోవిందా
గోవిందా.
యారా నువ్వు చెప్పు.
ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఇదే మనం రేపు
మన భారతదేశంలో మూడో తేరు,
మన భారతదేశంలోనే మూడో తేరు ఇది. అంత పెద్దది. ఇక్కడ ఉత్సవాలు జరగడంలో 37.5 అడుగు ఉంటది.
37.5 కేజీ, 37.5 అడుగు,
ఇది
510 కేజీలు,
510 కేజీలు.
టన్నులు, 5 టన్నులు 10 కేజీలు.
నిన్న మనిషి మామనికి
ఇదే చెప్పాలి అంతా.
ఎవరు రాలా లైవ్ ఇప్పుడు ప్రజెంట్.
రెండు చేతుల ముక్క లేచి ముక్క వై
మన
అట్లా మాట్లాడేది
తిరుపతిలో బ్రహ్మోత్సవాలు అనేది ఏ విధంగా జరుగుతాయో మన కదిరిలో ఈ తేరు అనేది అదే విధంగా జరుగుతుంది.
స్వామి.
తిరుపతికి సంవత్సరం అంతా వచ్చిన భక్తాదులు రేపు ఒక్కరోజే ఇక్కడ కదిరిలో అనేది వస్తారు. చూడండి ఒకసారి.
నేను ఎట్లా మాట్లాడేది కదా.
వేలాది మంది భక్తులు, లక్షలాది మంది భక్తులు.
లైవ్ తీసుకోరా రాజకీయాలు ఎలా మేము వచ్చి బండి ఒక బండి ఆటో వాడి
ప్రొడక్షన్
నువ్వెవరో నాకు తెలియదు. ఇప్పుడు ఒక భక్తునైతే అడగదాము. హలో చెప్పు, ఏందని చెప్పు.
నేను చెప్పను.
ఎవరో తెలియదు, నేను ఎందుకు ఉంటే చెప్తామేమో.
ఎవరు కాదు, నేను చెప్పను.
నీకు భగవాన్ మేము ఫోటో తీసుకోవాలి.
ఇద్దరు వచ్చినారు లైవ్ లేక.
ఎవరు ఏరియా?
ఇది ఇప్పుడు నైట్ మటుకే ఇలా ఉంది. రేపు మార్నింగ్ అయితే ఇసుక జల్లిన పడని కింద పడదు, అంత క్రౌడ్ అయితే వస్తుంది రేపు. చూడండి ఫ్రెండ్స్, ఇదే రేపు తేరు. 5 మంది ఇదే తేరు. క్రౌడ్ అయితే చూడండి ఎంతమంది ఉన్నారు. దర్శనం చేసుకోండి. రేపు కన్నా లైవ్ ఇస్తాను నేను ఖచ్చితంగా.
వీడది భయ్,
హలో గోవిందా
నరసింహస్వామి గోవిందో, చంద్రబాబు కింద సెకండ్ కదిరప్పకోసారి గోవిందో, ఒప్పు తప్పులు వాడిని గోవిందో.
గోవిందా గోవిందా.
తేరు తేరు చెడుగా ఈడెవరీడు.
నీదైనా ఏదో అట్లా ఒప్పుతాము చెప్పు రమ్మంటే
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ టెంకాయలు అనేవి ఏ విధంగా ఉన్నాయి. అదేవిధంగా జనం అయితే ఎంతమంది ఉన్నారు?
అయ్యో వెళ్ళిపోతాడు స్నాప్లో
10 మంది.
10 మంది వచ్చిరా? ఓకే ఓకే అంటుకో తీసుకున్నాము. నా గుడి
ఈ లైవ్ రేపు మార్నింగ్ వరకు కంటిన్యూ ఉంటుంది, చూడండి.
యార్ నా ఫోన్ పెరుక్కొని పోయే చెప్పు అట్లే.
దయచేసి భక్తాదులారా, ఫోన్ ఎవరైనా లాక్కుంటారు, ముందుగానే చూసుకుంటున్నాము.
తెలియని భక్తులకి తెలియజేస్తున్నాము.
రేపు మార్నింగ్ ఇంత సంద్ అనేది ఉండదు, మనిషికి మనిషికి గ్యాప్.
అట్లా వెళ్ళిపో.
ఇసుక చల్లనా కింద పడనంత జనం అయితే రేపు వస్తారు. ఇప్పుడే ఇలా ఉందంటే ఇంకా రేపు మార్నింగ్ ఇంకా జాస్తి ఉంటుంది. ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇలా భక్తులు ఈ రథాన్ని ఎంతో మందికి తెలియదు, చాలా మందికి. సో మీరు షేర్ చేయడం వల్ల ఎంతో మంది చూసి వాళ్ళు కొంచెం ఏదో పుణ్యం అనేది తెచ్చుకుంటారు.
ఇద్దామమ్మా, ఇప్పుడు రామమ్మా.
హలో, నన్ను
టెంకాయ కొట్టేద్దాం పదరా.
ఫస్ట్ గుండె అయ్యి మళ్ళీ వచ్చి మళ్ళీ కొట్టుకొని పోతున్నారు స్వామి.
సరే పదం పద.
ఉండు ఉండు మిత్రమా,
వీడియో సెట్
మిత్రమా నిలబడు మిత్రమా, ఏం ఎట్లా
మేమిద్దరు బాగా.
దగ్గర నీ నోట్లో నా మంట పెట్టాను. కనబడితే బాబా.
ఫోటో తీసుకుందాం బా నువ్వు. నోట్లో చేయి బాయ్ గోవా.